Hey all, this is Balu, you are in Balu was. ప్రస్తుతానికి మనం అయితే ఇప్పుడు జంగారెడ్డిగూడెంలో ఉన్నాం. ఫైనల్గా మూడో టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. జంగారెడ్డిగూడెం దాటగానే మనకు ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపించింది. మేబీ అక్కడ జాతర జరుగుతుందేమో, అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ టెంపుల్ అయితే మేమైతే వెళ్ళలే, కానీ చిన్న వీడియో క్లిప్ మాత్రం తీసుకున్నాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ వాగులో వాటర్ లేకపోవడం వల్ల వాగులోనే వరి పండించారు. ఈ ఏరియాలో ఫిష్ ఫార్మింగ్ పాండ్స్ చాలా ఉన్నాయి. ఈ రూట్లో కూడా రోడ్లు అయితే బాగా అనిపిస్తుంది. ఆ గుంటలు, ఆ దుమ్ము అలానే ఉంది ఇంకా. కానీ వెదర్ మాత్రం వేరే ఉంది అసలు. కొబ్బరి చెట్టు, పామాయిల్ చెట్లు, వరి పొలాలతో. ఆఫ్టర్ 20 km తర్వాత అయితే మనమైతే హైవే అయితే ఎక్కేసాం. ఇక్కడ నుంచి అయితే ప్రస్తుతానికి రోడ్డు అయితే బాగుంది. మొత్తానికి ఆ మూడో టెంపుల్ ఉన్న ఊరికి అయితే మనం వచ్చేసాం. అదే Dwaraka Tirumala అండ్ ఆల్సో Chinna Tirupati అని కూడా అంటారు. నేనైతే ఇక్కడికి రావడం ఫస్ట్ టైం. కాకపోతే మా వాడైతే ఇంతకుముందు కూడా వచ్చాడంట, వాడే తీసుకెళ్తున్నాను ఇంకా టెంపుల్ దగ్గరికి. టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి మెయిన్ రూట్ వేరే ఉంది, కానీ మేము ఇంకో రూట్లో వెళ్తున్నాం. సో ఈ రూట్లో అయితే బైక్ టికెట్ అయితే తీసుకోవాలి. సో అది కూడా తీసుకున్నాం. మెయిన్ రూట్లో అయితే టికెట్స్ లాంటివి ఏం అవసరం లేదు. మేము Dwaraka Tirumala వెళ్ళేటప్పటికి టైం 12:30 అవుతుంది. ఇక్కడ అన్నదానాలు అవుతాయంట, తినేసి వెళ్దామంటే ఇక్కడికి వెళ్ళి అన్నదానం తినేసి దర్శనానికి అయితే వెళ్ళాం. జనరల్గా తినేసి టెంపుల్కి వెళ్ళకూడదు అంటారు. కాకపోతే మేము ఎర్లీ మార్నింగ్ 3కే స్టార్ట్ అవ్వడం వల్ల ఆకలి బాగా అవుతుంది. సో అందుకనే ముందు తినేసి వెళ్ళాం. ఇక్కడ మీకు ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయి. టెంపుల్ ఎంట్రీలో ఇలా ఉంటుంది. ఆ ఎంట్రీ పక్కనే shops, mobile counters and bag counters ఉంటాయి. ఇక్కడ మ్యారేజెస్ జరిగేది ఈ ప్లేస్లోనే.
ఆ స్ట్రైట్కి వెళ్తే టెంపుల్ యొక్క తూర్పు గోపురం కనిపిస్తుంది. కాకపోతే టెంపుల్లోకి వెళ్ళాలంటే ఇటు నుంచి కాదు వెళ్ళాలి, టెంపుల్లోకి ఎంట్రీ పక్క నుంచి ఉంటుంది. ఈ టెంపుల్ దగ్గర కూడా ఇంకా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. మేబీ ఫ్యూచర్లో ఇంకా బెటర్గా ఉంటుంది. దర్శనం అయిపోయాక దక్షిణ గోపురం అయితే చూసేసి ప్రసాదం తీసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు మేము వెళ్ళేది main entry or main exit. Do subscribe for more. Thank you.